చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం నిర్మల్ జిల్లా సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్. చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం నిర్మల్ జిల్లా సమావేశం ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అశ్వాపురం వేణుమాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షుడిని, పాలక మండలి సభ్యులను నిర్మల్ జిల్లా కార్యవర్గం ఘనంగా స్వాగతించారు. పదవ తరగతి, ఇంటర్ పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందన, పదవీ విరమణ చేసిన బంధువులకు సన్మానం, వివిధ రంగాలలో కృషి చేసి అవార్డు పొందిన నిర్మల్ జిల్లా బంధువులకు ఆత్మీయ సత్కారం ఎజెండాగా నిర్వహించిన ఈ సమావేశంలో ఇంటర్ పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను జిల్లా కార్యవర్గం అభినందించింది. గత రెండు సంవత్సరాల నుండి వివిధ శాఖలలో పనిచేసి పదవీ విరమణ పొందిన వారిని, వివిధ రంగాల్లో కృషి చేసి అవార్డు పొందిన బంధువులను జిల్లా కార్యవర్గం రాష్ట్ర అధ్యక్షుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించింది. రాష్ట్ర అధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్ గారు మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్మల్ జిల్లా కార్యవర్గాన్ని అభినందించారు. బంధువుల ప్రయోజనాలే ముఖ్యంగా రాష్ట్ర సంఘం పనిచేస్తుందని, చాత్తాద శ్రీ వైష్ణవ కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర సంఘం కట్టుబడి ఉందని, బంధువులంతా సంఘటితమై తమ సంఖ్యాబలాన్ని నిరూపించుకుంటే ప్రభుత్వ పథకాలు అందుతాయని అన్నారు. ఈ సందర్భంగా నిర్మల్ జిల్లా సంఘానికి గత ప్రభుత్వం కేటాయించిన స్థలంలో భవన నిర్మాణానికి రాష్ట్ర అధ్యక్షులు వేణుమాధవ్ రెండు లక్షల రూపాయల చెక్కును విరాళంగా అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. వేణుమాధవ్ గారి చేతుల మీదుగా బైంసా డివిజన్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు వకులాభరణం మధుసూదన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో డివిజన్ అధ్యక్షులు డాక్టర్ దాస్యం కృష్ణస్వామి, ప్రధాన కార్యదర్శి అనంతశయనం మనోహర్, జిల్లా గౌరవ అధ్యక్షులు దాస్యం లింబగిరి స్వామి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నిర్మల్, బైంసా పట్టణాలకు చెందిన పలువురు బంధువులు పాల్గొని విజయవంతం చేశారు.
జై జై శ్రీమన్నారాయణ. ఇక్కడ సభ మీద అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ఇంతమంది పెద్దవాళ్ళు మాట్లాడాక ఇక నేను ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. నిజంగా లింబస్వామి గారు తొంభై మూడేళ్ళు అంత స్పష్టంగా అంత బ్రహ్మాండంగా మాట్లాడితే వారి ముంగట ఎవరు కూడా ఏం కూడా మాట్లాడలేరు. బ్రహ్మాండంగా చెప్పారు. వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. సంఘానికి తొంభై మూడేళ్ళ నుండి కూడా నాది సంఘం అని వచ్చారు చూడు, నిజంగా వారికి పాదాభినందన చేస్తున్నా. వారికి పోటీగా నారాయణ స్వామి గారు నేనేం తక్కువ అని వారు కూడా బ్రహ్మాండంగా మాట్లాడి ఈ రోజు చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం అంటే ఎలా ఉండాలో చెప్పిన వారికి వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సంఘాన్ని, నిర్మల్ సంఘాన్ని, నిర్మల్ కార్యవర్గం అలాగే డివిజన్ కార్యవర్గం కూడా ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంఘం అంటే మనది, మన అందరిది. ఈరోజు వేణుమాధవ్ ఒక్కడే కాదు సంఘం అంటే, మీరందరూ కూడా సంఘమే. మీరందరూ చేయి చేయి కలుపుతేనే ఈరోజు సంఘం అవుతుంది.
ఈరోజు లక్ష్మణ్ గారు చెప్పినట్టు, లక్ష్మణ్ స్వామి గారు చెప్పినట్టు ఫస్ట్ ఇక్కడికి వచ్చిన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను ఆ రోజు కూడా చెప్పా, ఈ రోజు కూడా చెప్పా, సంఘంలో ఒక లిబర్టీ నడుస్తుంది, ఒక ఆధిపత్యం నడుస్తుంది. ఏ సంఘమైనా ఏ అధ్యక్షుడు డెబ్బై సంవత్సరాల్లో వన్ ఇయర్ అధ్యక్షుడు ఏ అధ్యక్షుడు లేడు, ఏ అధ్యక్షుడు లేడు వన్ ఇయర్ కన్నా. ఎందుకంటే ఆ అధ్యక్షుడు చెప్పినట్టు ఇంతనే వాళ్ళు ఉంచుతారు. ఒక ఆధిపత్యం గ్రూప్ నడుస్తుంది. ఆ రోజు కూడా నేను చెప్పాను, ఆధిపత్యం అనేది నా మీద ప్రయోగిస్తే నడవదు అని చెప్పే ప్రెసిడెంట్గా నేను ఒప్పుకున్నాను. కాబట్టే ఆ ఆధిపత్యం వచ్చింది, కాబట్టే నేను వారి మాట వినలే, కాబట్టే అక్కడ రెండు వర్గాలు అయినాయి. అంతే తప్ప వేరే వర్గం అని కాదు, ఇంకో వర్గం కాదు. మనము ఎందుకోసం ఎన్నుకున్నాం, ఎవరి కోసం ఎన్నుకున్నాం? ఆధిపత్యం కోసం ఎన్నుకున్నామా? ప్రజలకు సేవ చేయడానికి ఎన్నుకున్నాం? కులాన్ని పైకి తీసుకురావడానికి ఎన్నుకున్నారు? మరి మీరందరూ ఎన్నుకుంటే ఏది వచ్చానా పోయానా అంటే నేనెందుకు, ఎవరైనా ఉండొచ్చు, ఆడొక కుక్కను కూడా పెట్టొచ్చు, ప్రజెంట్ ఉందా లేదా, వచ్చిందా పోయిందా కాదు. ఒక చరిత్ర చెప్పుకోవాలి, ఒక ప్రెసిడెంట్ గురించి ఒక చరిత్ర చెప్పుకోవాలి. ఈరోజు ఈ భవన నిర్మాణ ప్రెసిడెంట్ ఒక చరిత్ర చెప్పుకుంటున్నారు. ఒక లింగస్వామి గారి గురించి, నారాయణ స్వామి గారి గురించి, లక్ష్మణ స్వామి గారి గురించి తరతరాలు చెప్పుకుంటున్నారంటే వారు చేసిన కృషి, ఆ కృషిని మనం చేయాలి. కాబట్టి ప్రెసిడెంట్ అనేవాడు ఉన్నానా పోయినా కాదు, పది మందికి సేవ చేయాలి, పది మందికి హెల్ప్ చేయాలి, పది మందికి దానం చేయాలి. రేపు నేను చనిపోయినా మీ గుండెల్లో బ్రతికి ఉండాలి, అది ప్రెసిడెంట్ అంటే. అలానే కులాన్ని చేయాలి. ఈరోజు ఆరు సంవత్సరాల కింద నేను వచ్చిన ప్రెసిడెంట్ను మెంబర్షిప్ పదమూడు వందల మంది మన దగ్గర మెంబర్షిప్ పదమూడు వందలు. నేను ఈరోజు వచ్చే ఆరు సంవత్సరాల్లో పదిహేను వేల మెంబర్షిప్. డెబ్బై సంవత్సరాల్లో మన మెంబర్షిప్ పదమూడు వందలు అయితే నేను వచ్చాక ఆరు సంవత్సరాల్లో పదిహేను వేలు. సంఘ ఖజానా నేను వచ్చినప్పుడు పది లక్షలు ఉంటే నేను దాన్ని కోటిన్నర తీసుకెళ్ళాను, కోటిన్నర. అందులో కోటి రూపాయలు ఖర్చు పెట్టాము, యాభై లక్షలు ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది మన దగ్గర. అలాగే నలభై కోట్ల వాల్యూ, నలభై కోట్లు నలభై కోట్ల వాల్యూ జాగా ఒక ఎకరం ఉప్పల్లో హైదరాబాద్లో నడిబొడ్డున మంత్రులతో మినిస్టర్లతో మాట్లాడి ఒక ఎకరం జాగా తీసుకుని నలభై కోట్ల చెరగని ఆస్తి, అది నలభై కోట్ల ఆస్తి మనం తీసుకొచ్చాం. దాన్ని ఏం చే దాదాపు ఐదు వందల పెళ్లి సంబంధాలు, ఐదు వందల పెళ్లి సంబంధాలు కుదిర్చాం మనం. దాదాపు మూడు కోట్ల రూపాయలు ప్రజలకు దానం చేశాం. మూడు కోట్లు దాంట్లో కరోనా సమయంలో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టాం. కరోనాలో ప్రతి ఇంట్లో కూడా ఏ భార్య గడప దాటొద్దు అంటది, అలాంటి నా భార్య గడప దాటినా కానీ ఏమనలేదు కరోనాలో. నేనే డ్రైవర్ ఉండి దానికి స్టిక్కర్ అంటించుకొని ఇంటింటికి పోయి దాదాపు ఒక రెండు నుంచి మూడు వేల మంది ఇంట్లోకి వెళ్ళి మన ఉప్పులు పప్పులు ఇచ్చాం, మన బంధువుల్ని మనం ఆదుకున్నాం. ప్రెసిడెంట్ అంటే అలా ఉండాలి, అంతేకాని వచ్చామా పోయామా అంటే కాదని నా ఉద్దేశం ఏంటంటే ఇరవై సంవత్సరాల కింద నేను కనీసం తిందామంటే కూడా ఒక పూట భోజనం లేని పరిస్థితి నాకు. ఒక పూట భోజనం లేని పరిస్థితి. ఆ పరిస్థితి కనీసం నేను చనిపోతే నలుగురన్నా నన్ను మోయడానికి వస్తారా అనే డైనమాలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు నేను చనిపోతే నలుగురు కాదు, నలభై కాదు, నాలుగు వందలు కాదు, నాలుగు లక్షల మంది వస్తారు. అంతమందిని నా ప్రజల గుండెల్లో నేను పెట్టుకున్నాను. అది కావాలి. ఈరోజు డబ్బు వస్తుంది, పోతుంది. డబ్బు ఇంపార్టెంట్ కాదు. ప్రతి వ్యక్తి డబ్బు సంపాదిస్తాడు, చచ్చిపోయేటప్పుడు ఏమీ పట్టకూడదు. ఆ కొడుకులు కూడా సంపాదించిన కొడుకులకు ఇస్తే లాస్ట్కు మనం తద్దినం పెట్టడానికి కూడా ఇవాళ రావట్లేదు. ఆ కొడుకులకు ఆస్తి సంపాదించి పెడితే ఎక్కడో అమెరికాలో, ఆఫ్ఘనిస్తాన్లో, లండన్లో ఉండి మా డాడీ డబ్బులు పంపిస్తా, మీరే చేయండి, నాకు రావడానికి ఫ్లైట్కి లక్ష రూపాయలు అవుతుంది, పోవడానికి లక్ష రూపాయలు అవుతుంది అంటే రెండు లక్షలు కూడా ఖర్చు పెట్టడానికి ఇబ్బంది పడి నాకు టైం లేదు, నాకు ఆఫీస్ ఉందని తద్దినం కూడా పెట్టని రోజులు ఈ రోజుల్లో ఉన్నాయి. అలాంటి డబ్బు అంత చీడపురుగు అవుతుంది. అలాంటి కాకుండా మనం కూడా మన పేదవాళ్ళకు, మన సంఘానికి, మన కులానికి ఎంతో అంత హెల్ప్ చేస్తే మీ సంఘం మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది, ఎప్పుడు నీడగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రిటైర్మెంట్ అయిపోయి మీకు సెలవిచ్చింది మీకోసం కాదు, సంఘం కోసం పాటుపడండి, సంఘం కోసం కష్టపడండి. ప్రతి వ్యక్తి రిటైర్డ్ కాగానే నా పని అయిపోయింది అనుకుంటాడు. అది కాదు. రిటైర్డ్ అయిపోతే మరో పునర్జన్మ మీకు, మళ్ళీ స్టార్ట్ చేయండి. ఒకటో తారీఖు ఎలా స్టార్ట్ చేస్తారో స్టార్ట్ చేస్తే అరవైకి నూట ఇరవై ఏళ్ళు బతుకుతారు. ఈరోజు తొంభై ఏళ్ళ వృద్ధులు కూడా మన దగ్గర ఉన్నారంటే వాళ్ళ అదే, వాళ్ళ త్యాగం అదే. మళ్ళీ నేను రిటైర్మెంట్ కాలే, నేను ఇంకా ఎక్కువగానే ఉన్నానని వాళ్ళ ఉద్దేశం ఉంది కాబట్టి వాళ్ళ బాడీ అంత యాక్టివ్గా పనిచేస్తుంది. సంఘానికి ఎప్పుడైనా ఏ విధమైన ఏ సాయం కావాలన్నా నేను ఉన్నానని కూడా మీ అందరికీ కూడా ఇది ఒక పెళ్లి పేరంటానికి కా పిలిస్తే మాత్రం వేల మంది వెళ్తున్నారు, కానీ మన సంఘానికి పిలిస్తే మాత్రం రావట్లేదు.